తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని నిత్యం పచ్చకర్పూరంతో అలంకరిస్తారు. శ్రీవారి భక్తులలో అగ్రగణ్యుడు అనంతాళ్వారు శ్రీవారికి సేవ చేస్తూ తరించాడు. ఇతడు శ్రీవారి కొండ వెనుక భాగంలో నివసించేవాడు. ప్రతిరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతోటి పూలమాలలు సమర్పించేవాడు. ఈయన ఒకరోజు పూల తోటను పెంచాలి అని నిర్ణయించుకున్నాడు. పూల తోట పెంపకానికి సరిపడా నీరు కోసం ఒక చెరువును తవ్వాలని నిర్ణయించుకున్నాడు. చెరువు తవ్వే సమయంలో అనంతాళ్వారుని భార్య నిండు చూలాలు. అతను గడ్డపారతో మట్టిని తవ్వి ఇస్తే ఆమె గంపలోకి ఎత్తి దూరంగా పడేసేది. అంతలో ఈ తతంగం అంతా చూసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆ భార్య భర్తలకు సహాయపడాలి అనుకున్నాడు. 12 సంవత్సరాల బాలుని రూపంతోటి అక్కడికి వచ్చాడు. గర్భిణీగా ఉన్న ఆమెకు సహాయం చేయాలని చెప్పి ఆ మట్టిని నేను పారబోస్తాను అన్నాడు. దానికి అనంతాళ్వారు ఒప్పుకోలేదు. కానీ అతని భార్య అంగీకరించడంతో బాలుడు ఆమెకి సహాయం చేస్తున్నాడు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తట్టను తీసుకుని వెళ్ళి ఇస్తే ఆ బాలుడు మట్టిని దూరంగా పోసి వచ్చేవాడు. ఆమె మట్టి తట్టని తీసుకుని వెళ్ళి తొందరగా రావడం గ్రహించాడు అనంతాళ్వారులు. భార్యని ప్రశ్నించాడు. ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడు అని చెప్పింది. దాంతోటి అతడు ఆగ్రహానికి గురవుతాడు. అనంతాళ్వారు కోపంతోటి చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడి మీదికి విసురుతాడు. అది ఆ బాలుడి గడ్డానికి తగులుతుంది. దాంతోటి బాలుడి రూపంలో వచ్చిన వెంకటేశ్వర స్వామివారు ఆనంద నిలయంలోకి వెళ్ళి కనపడకుండా మాయమయ్యాడు. ఆలయంలో అర్చకులు స్వామివారి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం కారణం చూసి ఆశ్చర్యపోయారు. ఈ విషయాన్ని అనంతాళ్వారికి చెప్పారు. దాంతో కంగారుగా అతడు అక్కడికి చేరుకున్నాడు. గర్భగుడిలో ఉన్న శ్రీవారి గడ్డం నుంచి రక్తం కారడం చూసి ఆశ్చర్యపోయాడు. తమకు సాయం చేయడానికి వచ్చిన బాలుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారే అని గ్రహించి కన్నీళ్లతోటి స్వామివారిని మన్నించమని కోరుతూ పాదాలపై పడ్డాడు అనంతాళ్వార్లు. గాయం వల్ల కలిగే బాధ నుండి ఉపశమనం పొందడానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరాన్ని అద్దాడు. అప్పటి నుంచి రోజు చల్లదనం కోసం గాయంపై చందనం రాసి ఆ తర్వాత పచ్చకర్పూరం పెట్టేవాడు. అప్పటి నుంచి శ్రీవారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం రాయడం ఆచారంగా మారిపోయింది. శ్రీవారిని గాయపరిచిన గుణపాన్ని చూడాలి అనుకుంటే మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండడం ఈ రోజుకు కూడా చూడవచ్చు.